హాయ్ అండి, I'm Suvarna Bhaskar from Vizianagaram. ఆ, నేను వచ్చేసి హెచ్ఎఫ్ఎన్సి ఫ్యామిలీలోకి వచ్చేసి వన్ ఇయర్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక వన్ ఇయర్ జూమ్ క్లబ్ కూడా నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నాను, నేను మా హస్బెండ్. ఎందుచేత మేము ఇలాగ జూమ్ క్లబ్ ఇంకొక వన్ ఇయర్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాము అంటే, మేము ఇక్కడికి వచ్చేసి ఆ, రాకముందు మాకున్న ప్రాబ్లమ్స్ ఏంటంటే, నేను ఓవర్ వెయిట్ ఉండేదాన్ని, సెవెంటీ టూ కేజెస్ ఉండేదాన్ని వెయిట్. అండ్ నాకు మైగ్రేన్ హెడేక్ సివియర్ ఉండేది. చ- తర్వాత నాకు నీ పెయిన్స్ ఉండేవి, తర్వాత బ్యాక్ పెయిన్ ఉండేది. చాలా ప్రాబ్లమ్తో నేను ఫేస్ చేశాను. ఆ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి నేను ఇప్పుడు విత్ ఇన్ త్రీ మంత్స్లో కంబ్యాక్ అయ్యాను. అలాగే మా హస్బెండ్ ఎయిటీ టూ కేజెస్ ఉండేవారు. ఇప్పుడు మా హస్బెండ్ సిక్స్టీ ఎయిట్ కేజెస్ ఉండేవారు. ఆ, ఆయన కూడా చాలా ఓవర్ వెయిట్ ఉండి, తర్వాత knee pains, gastric problem, acidity problem and migraine headache, nervous pains, చాలా ప్రాబ్లమ్స్ ఇంకా ఉన్నాయి. అవన్నిటి నుంచి ఆయన కూడా విత్ ఇన్ త్రీ మంత్స్లోని కంబ్యాక్ అయ్యారు. మ్, ఇలా మేమిద్దరం కూడాను, తను ఫోర్టీన్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యారు, నేను ఫిఫ్టీన్ కేజెస్ వెయిట్ లాస్ అయ్యాను. నేను ఐడియల్ వెయిట్లో ఉన్నాను, తను కూడా ఇంకా దగ్గరలో ఉన్నారు ఐడియల్ వెయిట్కి. సో మేము ఈ ఇప్పుడు ఇంత రిజల్ట్ మేము తీసుకున్నాం కాబట్టి ఇంకొక వన్ ఇయర్ జూమ్ క్లబ్ కూడా మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. వన్ ఇయర్ అయితే మాకు సరిపోదు, ఎందుకంటే మేము మా లైఫ్ స్టైల్ చాలా మేము చేంజ్ చేసుకున్నాము. ఆ, అవన్నీ ఎలా పాసిబిలిటీ అయ్యాయి అంటే, my coach Mani madam మాకు ఇచ్చిన గైడెన్స్, సీనియర్ కోచ్ మాకు వినోద్ సార్ గైడెన్స్ అండ్ మోర మోరల్ సపోర్ట్ మాకు ఇచ్చారు. అండ్ ఫిట్ అవర్ అయితే చాలా వెరీ ఎక్సలెంట్ అండి. త్రీ మంత్స్లో మాకు షేపే వచ్చింది. అండ్ వినోద్ సార్ వల్ల మేము చాలా పొందుకున్నాము. అండ్ మేమిద్దరం కూడా వినోద్ సార్ చెప్పిన చెప్పిన వర్కౌట్స్లో మేము మిస్ అవ్వకుండా ఎవ్రీడే మేము జాయిన్ అవ్వడం వల్ల మేము మంచి రిజల్ట్స్ తీసుకున్నాము. అలాగే ఆనంద్ సార్ ఎడ్యుకేషన్ అయితే చాలా బాగా ఉపయోగపడింది. ఆనంద్ సార్ ఎడ్యుకేషన్ ఎవ్రీడే కూడా మాకు మా లైఫ్ స్టైల్ మేము ఎలా చేంజ్ చేసుకోవాలి, డైట్ ప్లాన్స్, ఆనంద్ సార్ ఇచ్చే డైట్ ప్లాన్స్ అన్నది ప్రతిది కూడా ఈచ్ అండ్ ఎవ్రీ కూడా మేము చాలా ఆమ్, పొందుకున్నాము. సో ఇలాంటి రిజల్ట్స్ మేము తీసుకున్నాం కాబట్టి, నేను ఇంత రిజల్ట్ తీసుకున్నాను, మా ఫ్యామిలీ అంతా మేము ఇంత రిజల్ట్ తీసుకున్నాం కాబట్టి ఈ కమ్యూనిటీని విడిచిపెట్టడం ఆ, మాకు ఇష్టం లేదు. ఇంకా మాకు ఎన్ని ఇయర్స్ ఉన్నా మేము ఈ కమ్యూనిటీలో కంటిన్యూ అవ్వాలని మేము ఆ, అనుకుంటున్నాము. ఆ, ఎందుకంటే వన్ ఇయర్ పెట్టారు కాబట్టి వన్ ఇయర్ జూమ్ క్లబ్ మేము రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. అదే మాకు టెన్ ఇయర్స్ పెట్టినా మేము టెన్ ఇయర్స్ రెడీగా ఉన్నాం రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. ఆ, తె- అండ్ మాకు ఆ, ఒక కోచ్ సపోర్టు, తర్వాత ఫిట్ అవర్ మాకు చాలా హెల్ప్ అయ్యింది. అలాగే ఆనంద్ సారు డైట్ ప్లాన్స్ కానీ ఎడ్యుకేషన్ కానీ, ఆ, మనం ఎలాగా మనం మొత్తం మనం డై అంటే ఓవర్ వెయిట్లో ఉన్న వెయిట్ లాస్ అయ్యి స్లిమ్గా అయ్యి మన ఏజ్ తగ్గించుకొని మళ్ళీ మనం అదే లైఫ్ స్టైల్లోకి వెళ్ళకుండా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ ఎంజాయ్మెంట్తో మనం ఎవ్రీడే కూడా స్మైల్తో ఉండాలి, హెల్దీగా ఉండాలి అని ఆ, అలాంటి మంచి కమ్యూనిటీలో ఉండటం మేము నిజంగా గాడ్స్ గ్రేస్, దేవుడు మాకు ఇచ్చిన వరం అనుకుంటున్నాము. ఇలాంటిది మేము మిస్ చేసుకోకూడదు అనేసి మేము వన్ ఇయర్ రిజిస్ట్రేషన్ మా వైఫ్ అండ్ హస్బెండ్ మేము చేసుకున్నాము. సో.
Thank you my coach Mani madam, thank you Vinod sir. మాకెంతో moral సపోర్ట్గా ఉండి మమ్మల్ని ఎంతగానో ముందుకు తీసుకొచ్చారు. అలాగే thank you thank you very much Anand sir. Thirteen years experience, ఇంటర్నేషనల్లో seventy five seventy eighty kgs weight loss చేసిన ఆనంద్ సార్ గైడెన్స్లోని క్లాసెస్లో మేము ఉండటం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. Thank you so much Anand sir and Vinod sir and my coach Mani madam.